హాయ్ అండి, welcome to Tamil Durga shorts. ఇది నిన్న Monday vlog అండి. మా చిన్నుకైతే 2 రోజుల నుంచి అస్సలు ఒంట్లో బాగాలేదనమాట. ఇంకా మైండ్ ఏం బాగాలేదండి. ఇంకే పని చేసినా ఇంట్రెస్ట్గా చేయలేకపోవడం. అందువల్ల ఏంటంటే నేను నిన్న వీడియోస్ కూడా నేను తొందరగా అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఎవరు ఏమనుకోవద్దు ప్లీజ్. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చూసిన వీడియోస్ని నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం అనమాట. మీరు సపోర్ట్ చేయడం ద్వారా యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే రిఫర్ చేస్తుందండి. Please subscribe my channel. అలానే మా వీడియో చూస్తూ మీ టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. ఇంకా నిన్న ఏంటంటే మా చిన్నుకి 2 డేస్ నుంచి జ్వరంగా ఉందండి. సరే వేడిగానే కదా ఉంది అని చెప్పి చల్ల నీళ్ళతో తుడుస్తూ అలానే ఇంట్లో ఉన్న జ్వరం టానిక్ అయితే వేస్తూ ఉన్నాను. కానీ ఇంకా తగ్గట్లేదనమాట. అంటే మంత్ మంత్కి అది తగ్గిపోతుందో ఏంటో మరి పవర్ తెలియదు. కానీ ఇంకైతే ఇలా కాదని చెప్పి హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. నిన్న మార్నింగ్ 10:30కి వెళ్ళామండి. ఇంకా మధ్యాహ్నం కూడా రావడానికి ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పి వెళ్ళేటప్పుడే పప్పు ములగాకు మార్నింగ్ కూర వండేసాను. అలానే అన్నము కొంచెం కూర అయితే తీసుకెళ్ళాను అనమాట. వాడు నిన్న మార్నింగ్ తినలేదు, అలానే అంతకుముందు నైట్ తినలేదనమాట. నాకు భయం వేసింది, అంటే నోరు చేదుగా ఉంటుంది కదా, అందువల్ల తినలేదేమో మరి. ఇంకా పప్పు మునగాకుతో అయితే ఒక 2 ముద్దలు అయితే పెట్టుకున్నాడండి. పార్కులో అలా తిప్పుతూ వాళ్ళ నాన్న కాసేపు నేను కాసేపు అలా ఆడిస్తూ ఒక 4 ముద్దలు అయితే పెట్టుకున్నాడు. కాసేపు అక్కడ వ్యూ అయితే వాడిని ఆడిపించి గాలిలో అయితే తిప్పించి అవి ఇవి ఎక్కించి అలా అయితే కొంచెం అన్నమైతే తినిపించాను అనమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి 3 అయిందనమాట టైము. ఇంకా పడుకున్నాడండి బండి మీద గాలికి. ఇంకా ఇంటికి వచ్చేసరికి లేచాడనమాట. ఇంకా టానిక్ అయితే వేస్తున్నాను, డాక్టర్ గారు ఇచ్చిన టానిక్ వేస్తున్నానండి. 2.5 ml వేయమన్నారు. ఇది కొంచెం మిల్లీగ్రామ్ ఎక్కువ అనమాట. 2.5 ml అని ఉంది, మిల్లీగ్రామ్ పవర్ వేరే అనమాట. ఇది ఒక 4 డేస్ లైన్గా వేయమన్నారు. ఎక్కువ టానిక్ పైనే ఆధారపడి ఉండొద్దమ్మా, చన్నీళ్ళతో తుడవండి వేడి ఎక్కువ ఉన్నప్పుడు అన్నారనమాట. అలానే చేస్తున్నాను. ఏమోనండి నాకైతే బాబుకి ఇలా అయ్యేసరికి ఏం నెలకు ఒకసారి కంపల్సరీగా జ్వరం వచ్చేస్తుంది వీడికి. ఇంకా క్లైమేట్ పడకపోవడమో మరి ఏంటో తెలియట్లేదు కానీ కోల్డ్ కూడా ఏమీ లేదు, హెడ్ అంతా బాగా కాలిపోతుంది, అలానే ఒళ్ళు బాగా వేడిగా ఉందనమాట. ఇంకొచ్చేటప్పుడే మా హస్బెండ్ ఏంటంటే అరటిపళ్ళు అలానే బేకరీకి కూడా వెళ్ళాము. కొన్ని బన్స్ బిస్కెట్స్ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. దారిలోనే కూరగాయలు కూడా తీసుకున్నాము. చిన్ను కోసం పాలకూర అలానే ఇంట్లోకి టమాటాలు ఇవన్నీ తీసుకున్నాం అనమాట. అంటే ఊరు పెద్ద ఊరు కదా అరుణాచలం కాబట్టి ఏం కావాలన్నా అక్కడ అన్నీ దొరుకుతాయండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కానీ వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడే కావాల్సినవన్నీ తెచ్చుకుంటాం అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చిన్ను లేచాడు కదా, కొంచెం అరటిపండు అయితే పెట్టాను. సగం తినేసరికి పెద్ద వామిట్ చేసేసాడనమాట. నేనే మిస్టేక్ చేశానేమో అనిపించింది. జ్వరం టానిక్ వేసిన వెంటనే కాసేపు ఆగిన తర్వాత అరటిపండు తినిపించాను. వెంటనే పెట్టకూడదేమో, సరే పోయింది కడుపులో ఉన్నదంతా పోయిందిలే అని వాడినంతా మొత్తం శుభ్రం చేసేసి టీషర్టు తుడిచేసి బట్టల మీద పర్లేదు, కింద నా డ్రెస్ మీద కింద నేలపైన అయితే వామిట్ చేసేసాడనమాట. ఇంకా మళ్ళీ ఒళ్ళు వేడి కాలుతుందని చెప్పి శుభ్రంగా తలకి ఒంటికి అయితే నూనె అయితే పెడుతున్నానండి. పాపం అస్సలు ఇలా కూర్చోడండి, నడుస్తూనే ఉంటాడు. ఎంత యాక్టివ్గా ఉండేవాడో ఇప్పుడు కూడా నీరసంగా ఉన్నవాడు ఏం కూర్చోవట్లేదు. ఏదో ఒకటి లాగుతూనో ఏదో ఒకటి నడుస్తూనో చేస్తూనే ఉంటున్నాడు. కానీ అసలు తెలిసిపోతున్నాడు అనమాట బాగా నీరసంగా ఉన్నట్టు. అలా కాళ్ళు నొక్కుతే వాడికి చాలా ఇష్టం అనమాట. ఇంకా కాళ్ళకి అది నూనె రాసి కాసేపు టానిక్ వేసాను కదా, వేసిన టానిక్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకా మళ్ళీ కాసేపు అయితే కాసేపు ఆగిన తర్వాత అయితే ఇంకొంచెం వేద్దామని చెప్పి అయితే ఉన్నాను అనమాట. ఇంక ఇలా అయితే మా బాబుకి బాగోకపోవడంతో మైండ్ ఏం పని చేయలేదండి. ఇంకా నిన్న మార్నింగే వంట అయిపోయిన వెంటనే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మరుసటి రోజు ఏంటంటే అదే మంగళవారం మాస శివరాత్రి కదా, మొత్తం అంతా శుభ్రం చేసుకుని దండం పెట్టుకుందాం అనుకున్నాను. ఇంకా హాస్పిటల్ నుంచి రావడమే లేట్ అయిపోయిందండి, 3 అయిపోయింది టైము. చూడాలి, టైం ఉంటే దేవుడి సామాన్లు ఇప్పుడైతే వస్తాను, ఇంక లేదంటే రేపు మార్నింగే తోమాలన్నమాట. ఇంకా కిందకి వెళ్ళి పని అయితే చేయాలండి, వంట మొదలు పెట్టాలి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే మార్నింగ్ నుంచి వ్లాగ్ తీయడం అవ్వలేదండి, ఎందుకంటే చిన్నుకి తగ్గలేదు, అలానే ఉంది. ఇంకా వాడి కోసం నిన్న పాలకూర తెచ్చాము కదా, పెసరపప్పు, పాలకూర, 2 వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, పసుపు అయితే వేసి ఉడకపెడుతున్నానండి. ఇదైతే వాడికి బాగా ఇష్టం అనమాట, ఇష్టంగానే తింటాడు. ఇంక ఇవాళ మాస శివరాత్రి కదండి, కానీ దండం అయితే పెట్టుకోలేదు, ఈవినింగ్ పెట్టుకుందాం కదా అని చెప్పి దేవుడి గదంతా శుభ్రం చేసేసుకుని దేవుడి సామాన్లన్నీ తోమేసుకున్నానండి. ఇవాళ అంత ఎండగా లేదు కానీ మబ్బు గాలి, విపరీతమైన గాలి అనమాట, చాలా ఎక్కువగా గాలి వేస్తుంది. ఇంకా దేవుడి సామాన్లు తోమేసుకున్న తర్వాత కాసేపు ఎండలో పెట్టి ఆరబెడతాను ఎప్పుడు కూడా నేను, కొంచెం బాగుంటాయని చెప్పి. ఇంకా దేవుడి గది దగ్గర ఫోటోలు ఏమీ తీయలేదు కానీ పైన సామాన్లన్నీ తీసేసి ఫొటోస్ అన్నీ తీసేసి శుభ్రంగా తుడిచేసుకున్నాను. అంటే ఇవాళ నాకు 5th day కాబట్టి మొన్న 4 డేస్ నేను గది లోపలికి రాలేదు కదా, తుడవలేదు. ఇంక ఇప్పుడైతే మొత్తం శుభ్రం చేసేసుకున్నాను. మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.